హాయ్ అండి, ఈరోజు మనం ఆలూ 65 టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఆలూని మనమైతే ఇలా చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ ఆలూని మనం బాయిల్ చేసుకోవాలి 60% ఉడికేటట్లు. ఇలా నొక్కి చూసినప్పుడు కొంచెం మెత్తగా అనిపిస్తే మనకి 60% అయితే కుక్ అయిపోయినట్టే. ఇలా కుక్ అయిన తర్వాత వీటిని స్ట్రైన్ చేసేసుకోవాలి. స్ట్రైన్ చేసుకున్న ఆలూ పీసెస్ని కూల్ వాటర్లో వేసుకుంటే మనకి స్టేబుల్గా ఉండిపోతాయి. ఏ స్టేజ్ వరకు అయితే మనకి కుక్ అయ్యాయో ఆ స్టేజ్ వరకు. ఇప్పుడు వీటిని నీట్గా స్ట్రైన్ చేసేసుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు మైదా, 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా కోట్ చేసుకోవాలి. కోట్ చేసుకున్నప్పుడు మరి డ్రైగా అనిపిస్తే ఒక 2 స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఇలా కోట్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు మనం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా ఆలూ పీసెస్ని వేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఆలూ పీసెస్ని ఏదైనా టిష్యూ ఉన్న ప్లేట్లోనికి తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ విధంగా మొత్తం అన్నిటిని ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గార్లిక్ని ఒక స్పూన్ యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని ఇందులోనే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని ఒక ఆనియన్ని ఇలా తురిమిన దాన్ని యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం అయితే మనకి వేగాయి కదా. ఇప్పుడు మనం ఇందులో 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ జీరా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలాని కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఒక హాఫ్ కప్ బీట్ చేసుకున్న పెరుగును కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి పెరుగు కూడా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఆలూ ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత నేనైతే కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. ఇవంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో చిన్న కప్పు వాటర్ని పోసుకొని మనకి ఆయిల్ పైకి తేలే వరకు మనమైతే ఈ మొత్తాన్ని బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం సోయా సాస్, అలాగే కొంచెం టొమాటో సాస్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా మనం హై ఫ్లేమ్ మీద చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆలూని ఇందులో యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ మీద బాగా టాస్ చేసుకోవాలి.
మనం వీటన్నిటినీ బాగా టాస్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా మనకైతే ఆలూ 65 రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా అలాగే స్పైసీగా మనకైతే ఆలూ 65 రెడీ అయిపోయింది. ఈ ఆలూ 65ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో అయితే చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ని ప్లేస్ చేయండి. Thanks for watching.